Hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే ఇలా హ్యాపీగా ఉన్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను ఇంట్లో పని అంతా అయితే అయిపు చేసుకున్నాను, కాయలు వెళ్తున్నాను అనమాట. అందుగాడికి స్కూల్ కూడా పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఇంక నేను బయలుదేరాలి. అంటే ఇప్పుడు సురేంద్ర 6కే రమ్మన్నాడు. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి, ముగ్గు కూడా వేసేసిన పొద్దున్నే. ఏంటంటే మనం పోయేది అనమాట ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, మా ఊరు పొద్దు పొద్దున్నే ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. ఉదయాన్నే ఎలా ఉంటుంది, ఇంకా మంచు పడుతూనే ఉంది. నేనైతే బయలుదేరమాట. ఇక్కడేమంత అనిపించదు కానీ అటు ఊరు బయటికి వెళ్ళినప్పుడు చాలా చాలా అనిపిస్తుంది. మా మామ అనమాట. అందరు ఇండ్ల ముందర అందరు ముగ్గులేసి ముగ్గులేసి పెట్టింటారు, నీళ్ళు కొట్టేసి. డింగ్ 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 డింగ్. ఏమా చేపల వల్ల?
పోలేదమ్మా, ఏ గాలి వస్తుందని నిన్న సాయంత్రం అనుకున్నా.
గాలి వేసిందా?
గాలి రోజు సాయంత్రం చిన్న గాలి వస్తుంది. అని ఇవాళ బాగా.
ముగ్గు ఎవరు వేసింది?
ఆ?
ముగ్గు ఎవరు వేసింది?
ఆ?
ముగ్గు ఎవరు మామ వేసింది?
ఎత్తా?
ఏం పొద్దున నువ్వు బొట్టు పెట్టుకుంటే నువ్వే వేసావు, నాకు అంగడి తెలిసినవేమోని.
నేనే వేద్దాం అనుకున్నా, ఆమె వేసిందిలే.
అబ్బాయి, ఈసారి రిక్వెస్ట్ వాడు పిలిచిన వచ్చా వీడియో తీసుకోనికి.
తాపేటప్పుడు రా, చెప్తా నీకు. చేసిన, కల్లాపు కొట్టినా, చీకట్లు వేసినా, పని అంతా చేసినా.
వా.
కానీ ఒక పక్క వేసినా, ఒక పక్క మర్చిపోయినా.
ఆ పక్క.
ఆ నుంచి అట్లా వేసినా.
అవు నిజమే, ఏం కనిపెట్టలేకపోయినా నేను.
ఆ, నువ్వు మర్చిపోయినా ఒక పక్క.
ఒక పక్క ఈ పక్క దాకా వేసినారు, ఆ పక్క సగం ఇచ్చి పెట్టేసినారు.
మళ్ళీ వేస్తాం.
మళ్ళీ ఇప్పుడు ఏ ఇంక నేను తీసుకుంటాం కదా నువ్వు.
ఆ, ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదులే.
ఎవరు చూడకున్నప్పుడు వచ్చావులే.
ఒకసారి వేసిందిలే. ఇంక మళ్ళీ ఆడేస్తా. ఎవరు చూడనప్పుడు వేస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఆయన వచ్చేసి మా మామ అనమాట, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. అంగళ్ళ దగ్గర ముగ్గులు వేసుకొని చక్కగా హ్యాపీగా చలిమంటలు కాగుతున్నారు అందరూ, చలి కదా. సో ఇది వచ్చేసి బామ్మ ఇల్లు. పాపం వరుణ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాడు కదా, బామ్మ కొంచెం ఫ్రీ అయిందనమాట. ఇది ఫ్రెండ్స్ మా ఊరు. నేను అక్కడికి వెళ్ళాలి మెయిన్ రోడ్ దగ్గరికి.
సో ఇక్కడ కూడా ముగ్గేసి నీళ్ళు కొట్టేసి ముగ్గేసినారు. సో మనమైతే రోడ్డు మీదకి అయితే వెళ్తున్నాం కదా, చూడాలి బస్సు వస్తుందో, ఎవరన్నా బైక్ వస్తే ఎక్కిపోవాలో, ఎలాగో అలాగైతే సురేంద్ర దగ్గరికి వెళ్ళిపోవాలి. పొద్దున్నే రమ్మన్నాడు. పొద్దున్నే కోడి పిల్లలు రోడ్డు మీద. సో ఫైనల్గా అయితే మనం రోడ్డు మీదకి వచ్చేసినాం. ఈ రెండు అంగళ్ళే ఫ్రెండ్స్ రోడ్డు మీద. బాగా పిచ్చి లెక్క వీళ్ళిద్దరికి. ఈమె ఎవరంటే మా ఆయన వాళ్ళ అత్త, మేనత్త. ఈమె ఎవరంటే జ్యోతి. యాడికి జ్యోతి?
గిద్దలూరు కట్ట.
కష్టపడి పెట్టిన వేస్టేనే.
ముందుకు పెట్టు.
ముందుకు
అయిపోయింది, అప్పుడే బెర్చేసినావు. సన్న బెర్చడం కాదే.
ఓకే ఫ్రెండ్స్, కాయల దగ్గరికి వచ్చినాను నేను. ఇప్పుడు ఇంటికి పోతాడు. బాగా చలి పెడుతుంది.
పిట్ట.
ఊర్లో అంత ఏం చలి లేదు.
ఊర్లో ఎందుకు చలి ఉంటుంది? జనాలు అన్ని మంటలు వేసుకుంటుంటే. ఈడైతే ఎవరు లేరు కాబట్టి ఈడ చలి ఉంటుంది.
వర్షం చేస్తున్నా. ఏంటంటే దబదబా కసువు కొట్టిన కూడా చెత్త లేదు ఆ పక్క.
సరే. చలిమంటనా? సన్న మంట కాగుతున్నావే.
నిద్ర లేసి పోతున్నట్టుండే ఊరికి, మొహం మీద నీళ్ళు కూడా పోసుకోకుండా.
మామూలే, చేనుకాడ మడవ ఎట్ట పోతుందో ఏం కథో.
ఈరోజు ఆయన వంతు. అందరిది అయిపోయిందా?
నిన్న ఆయనకి ఇచ్చిన, మనమే ఇచ్చింది. నీళ్ళు కట్టిన నిన్న.
మర్చిపోకుండా పాట చెప్తుంటుంది అమ్మ నాన్నని.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే కాయల దగ్గర కూర్చోన్నా. ఈయన మాత్రం చేనుకి వెళ్ళాడు, బర్రెలకు గడ్డి కోసుకుని పోతున్నాడు. చేయి కోసుకుందంట పాపం, దండికి పోయింది, 1 లీటర్ పోయిందా. ఏంది అటు చూస్తుడు పాపం, చేయి కోసుకుంట. చేయి తెగితే గడ్డి కోయలేం ఫ్రెండ్స్, బాగా నొప్పి పెడతా ఉంటుంది. ఎటజలంగా రేపు నుంచి నా డ్యూటీ ఏమో గడ్డి కోసేది.
జిట్టు తీయద్దు.
జిట్టు ఎట్ట తీయాలా? ఎవరు జిట్టు తగిలింటది? ఇంకేం చెప్పు.
నేను లేలేకున్నావా?
ఏం చేయాలి వచ్చి చలి పెడతట నీకు.
పని అయితే చలి పెడుతుంది.
కాంచి కాంచి ఎటువంటి టమాటా చెట్లు ఎట్టుండాయి? కల్లింగ తోట ఎట్టుండది?
టమాటాలు మాగుతున్నాయి.
కేజీ 2 రూపాయలు ఉండండి ఫ్రెండ్స్. దేవుని దయతో మేము మా కోత దిగ టయానికి కేజీ కనీసం 50 రూపాయలు వచ్చి బెటర్.
మన 3000 లెక్క మనకు వచ్చేసి.
3000 నువ్వు పెట్టింది కల్లింగరికి టమాటాకి.
అంటే మందులన్నీ కలింగర మందులే కదా దానికి పెట్టింది.
అంటే అంటే టమాటాకి నువ్వేం పెట్టుబడి పెట్టలేదా?
నార ఒకటి కొనుక్కొచ్చిన.
పెట్టుబడి పెట్టకుండా లాభం సంపాదించేటట్టుకుండవే.
ఎట్టో ఒకటి చేసుకోవాలి.
ఇప్పుడు వాళ్ళు వచ్చారు మొక్కజొన్న చేనులు మందు నీకు చెప్పలే అడగలే తొందర కానీ ఎన్నో బయటకు వచ్చిందిలే.
లాభం వచ్చినప్పుడు చెప్పు.
టిఫిన్ వేసుకో పోతున్నాడు ఫ్రెండ్స్ ఇంటికి. చేయి తెగిందంట పాపం. ఈయన మా ఊరు ఆయనే. కల్లింగరకాయలు తెలీదా ఏంటియో?
అదే ఏం కావాలనే అదే చూస్తా అడుగుతున్నా.
చూడలే, ఎప్పుడు చూడలే.